Welcome to Mister Laksh Cooking Videos. ఈరోజు మనం చేపల కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చేపల కూరని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. స్టెప్ టు స్టెప్ ఫాలో అవ్వండి, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. నేనైతే జడ్డువా చేపని రెండున్నర కేజీలు తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. మ్యారినేట్ చేసుకోవడానికి సాల్ట్, కల్లుప్పు వేసుకోండి, కారం, పసుపు, వీటన్నిటిని చేపలకు పట్టిద్దాం. నేనైతే మ్యారినేట్ చేసేసుకున్నానండి. దీన్ని మనం ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మూడు మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, వీటిలన్నిటిని మనం పేస్ట్ చేద్దాం. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి. దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. మనం నాలుగు టమాటాలు ప్యూరీ చేసుకుందాం. ఈ చేపల కూరకి గరం మసాలా కూడా కావాలి కదా, దాన్ని కూడా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. మిరియాలు, చెక్క, లవంగ, యాలకులు. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందాక మనం మిక్సీ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మసాలా ముద్దని మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుందామండి. మూడు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది కరివేపాకు కూడా బాగా వేగనిద్దాం. రెండు నిమిషాలు మూత పెట్టి బాగా వేయిద్దాం. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం రెండు నిమిషాల తర్వాత.
ఈ అల్లం పేస్ట్ ఈ మసాలాలో బాగా వేగాలండి. వేగే వరకు అలా తిప్పుదాం. కొంచెం ఇలా అడుగంటుతున్నప్పుడు అంటే ఇంక మనకి మసాలా బాగా వేగినట్టేనండి. ఇప్పుడు దీంట్లోనే మనం పసుపు, కారం, ఇందాక మనం మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము, దాన్ని చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. మళ్ళీ కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్కి. దీన్ని సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటూనే ఉందాం. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదంతా బాగా వేగిన తర్వాత దీన్నంతా ఇలా లెవెల్ చేసుకొని దీంట్లో మనం ఇలా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలని వేసుకుందాం. వీటిపై మనం మ్యారినేట్ చేసుకున్న చేపలను కూడా పెట్టేసుకుందాం. మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. మూడు నిమిషాల తర్వాత చింతపండు రసాన్ని కూడా దీని మీద వేసుకుందాం. వాటర్ కూడా ఒక లీటర్ వేసుకోండి. గరిటె పెట్టకుండా ఇలా తిప్పండి. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు మూత తీసి బా ఏం ఉడుకుతుందండి. దీన్ని ఒకసారి అలా అటు ఇటు తిప్పుదాం. ఇప్పుడు దీంట్లోనే మనం చేసుకున్న గరం మసాలాని వేసేద్దాం. ఈ గరం మసాలా కూడా వేసి మళ్ళీ ఒకసారి తిప్పుదాం.
ఈ స్టేజ్లో అస్సలు గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే మొత్తం ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పి అంతేనండి, ఈజీ. నేను చెప్పే విధంగా ప్రతి స్టెప్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.